హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను Bharathi. Welcome to Bharathi vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి మునక్కాయ సాంబార్ అండి. అండ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దామండి. ఫస్ట్ నేను స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నె పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక త్రీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర ఇలా వేసుకున్నాను చూడండి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకొని వేసుకున్నానండి. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను చూడండి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఇలా పొడుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం వేగాలి చూడండి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇక్కడ నేను కట్ చేసుకొని పెట్టుకున్న మునక్కాయలు చూడండి, ఇలా పైన తోలు తీసేసానండి. లేదంటే ఇలా డైరెక్ట్ కూడా చేసుకోండి, బాగుంటుంది. ఇలా చేయడం వల్ల తొందరగా ఉడుకుతుందండి. చూడండి, ఇందులో యాడ్ చేసుకొని ఇవి కూడా ఆయిల్లో వేగాలి కదా, అందుకు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇలా మగ్గించుకుంటున్నాను చూడండి మునక్కాయల్ని. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత కారంని వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఇలా ఒకసారి గంటతో ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న ఒక రెండు టమాటాలని ఇలా వేసుకుంటున్నాను చూడండి. అంత లోపల నేను పప్పుని ఇలా రుబ్బుకొని పెట్టుకున్నానండి. ఫస్ట్ పప్పుని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసుకుందాము. అలాగే చింతపండు గుజ్జుని కూడా ఇలా వేసుకుంటున్నాను చూడండి, ఒక కప్పు దాకా. కొంచెం సాంబార్ అంటే పులుపు ఉంటేనే బాగుంటుంది. మీరు చింతపండు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. మీరు పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను చూడండి. రాళ్ళు ఉప్పు వేసుకొని ఇలా మొత్తం ఇలా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక్క టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి, ధనియా పౌడర్ అలాగే సాంబార్ పౌడర్ రెండు ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా బాగా ఉడికించుకోవాలి. చూడండి, సాంబార్ రెడీ అయిపోయింది. లాస్ట్కి ఫైనల్గా చిన్నగా కట్ చేసిన ఇలా కొత్తిమీరని వేసుకుందాం చూడండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకుందామండి. చాలా సింపుల్ అండి, మునక్కాయ సాంబార్ రెడీ అండి. నేను చాలా సింపుల్ ప్రాసెస్లో చేశానండి. ఎలాగైనా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే ఈ స్టైల్లో ప్రిపేర్ చేశానండి సాంబార్ని. మీకు కూడా ఈ రెసిపీగా నచ్చినట్లయితే ప్లీజ్ అండి, భారతీ వ్లాగ్స్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఇలా వేడి వేడి అన్నంలో సాంబార్ అలాగే ఏదైనా వేపుడు అలాగే అప్పడం వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.